మరి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సింగిల్ ఫోన్ కూడా చేయకుండా పేపర్లలో చూసి టీవీలలో చూసి యాక్చువల్ గా నేను ఒక్కడినే వచ్చి కండవా వేసుకొని ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఎప్పుడో టైం ఇస్తే అప్పుడు అందరినీ అని అనుకున్నా మరి పొద్దున రామన్న ఒక సింగిల్ ఫోన్ చేసి వచ్చేవాళ్ళని రమ్మని చెప్పి ఒక పదహైదు మందికి చెప్పడం వల్ల మీరు కనీసం ఇంతమందికి మందికి రావడం మీ అందరికీ నేను తల నా శిరస్సు మంచి నమస్కారం తెలియజేసుకుంటూ ముఖ్యంగా నాకు రామన్న రెండు వేల తొమ్మిదిలో రమ్మన్నాడు రాలేదు రెండు వేల పద్నాలుగులో రమ్మంటే రాలేదు రెండు వేల పద్దెనిమిదిలో రమ్మంటే కూడా నేను రాలే ఈసారి లాస్ట్ కి వస్తావు అనేదానికి సంగతి ఉందంటే తప్పకుండా వస్తుందని చెప్పి ఆ ఇచ్చిన మాట కట్టుబడి రావడం జరిగింది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవ నీళ్ళు పెద్దలు కేసీఆర్ గారు రెండవసారి కూడా భారీ మెజార్టీతో దాదాపు ఎనభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు పేద ప్రజలకి నేరుగా జేబులలోకి వెళ్ళి రైతు బీమా రైతు బంధు పెన్షన్ వాటర్ గిడ్డు యాభైలకి గుర్రెలే కానీ రైతులకు బరిలే కానీ ఏవి ఇచ్చినా కూడా నేరుగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలన్నీ పేద ప్రజలకి నడమ ఎలాంటి బ్రోకర్ లేకుండా జేబుల్లోకి వెళ్ళినాయి కాబట్టి మొన్నటి లో ఎక్కడ చూసినా భారీ మెజార్టీని ఇచ్చినటువంటి ప్రజలు ముఖ్యమంత్రి గారు తీసుకున్న సంక్షేమ పథకాలకి ఓట్లు వచ్చినాయి మరి ముఖ్యమంత్రి గారు మన మన గచ్చిన నియోజకవర్గంలో ఏదైనా కొండపోసమ్మ ప్రాజెక్టు ఏదైతే మల్లన్న సాయ ప్రాజెక్టు మీ అందరికి తెలిసి ఇక్కడ పెద్దలు కూడా తెలుసు నేను రైతుల కోసం విలువగా పోరాటం చేసినా లాఠీ దెబ్బ తిన్నా జైలుకు వెళ్ళిన కేసులు పెట్టించుకున్నా అయినా కూడా మల్లన్న సాగర్ లో ఉన్నటువంటి రైతాంగం ముఖ్యమంత్రి గారికి ఓట్లేసారు కొండపోసమ్మ ప్రాజెక్టులో ఉన్నటువంటి రైతాంగం ముఖ్యమంత్రి గారికి ఓట్లేసారు అంటే ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం కరెంటు నేను తీసుకున్న నిర్ణయం రాంగ్ అనిపించింది కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి నిర్ణయం కనబడి ఇవాళ టీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగింది ఏది ఏమైనప్పటికీ మన గజ్వల్ మన గజ్వల్ ప్రజలంతా కూడా అదృష్టవంతులు ఎందుకంటే ముఖ్యమంత్రిగా మన నియోజకవర్గంలో చాలా డెవలప్మెంట్ చేసుకున్నాం చాలా అభివృద్ధి జరిగింది కానీ నేను కూడా ఎమ్మెల్యే కావాలన్నటువంటి ఖచ్చితంగా చేసుకుంటూ పోయినా మరి ముఖ్యమంత్రి గారు ఉండాలని నేను ఎక్కడ తెలుస్తా అని చెప్పి అనుకోకుండా నేను ఎమ్మెల్యే కావాలన్న తాపత్రను తప్ప ముఖ్యమంత్రి గారు ఉన్న నేను గెలవలేను చెప్పి ఎప్పుడు కూడా అనుకోలేదు మరి ఏదేమైనప్పటికీ ఇవాళ రామన్న ఎన్నోసార్లు చెప్పినప్పుడు కూడా నేను రాలేకపోవడం నా దురదృష్టకరం నేను వచ్చి ఉంటే నేను ఎంతో లబ్ధి పొంది ఉండేవాడిని ఇవాళటికైనా మరి రామన్న గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీఆర్ఎస్ పార్టీలో నన్ను ఆహ్వానించినందుకు తప్పకుండా పార్టీ ఎలాంటి పని ఒప్ప చెప్పినా ఆదేశాలు కష్టపడి పార్టీకి మరి రామన్నకి అలా ముఖ్యమంత్రి గారికి మంచి పేరు ప్రతిష్ట తేవడానికి కృషి చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి కృతజ్ఞతలు జై తెలంగాణ జై రామన్న జై కేసీఆర్